India అన్ని
అంటే vote vote vote
అంటే మీకు
Andhra Pradesh
transfer vote transfer కాలేదంటారా?
ఇప్పుడు ఆయన ఆయన చెప్పిన దానిలో నేను యాడ్ చేసేది ఏంటంటే, జనసేన కానీ టీడీపీ కానీ పోటీ చేసిన పార్లమెంట్ సీట్లు దరిదాపుగా గట్టిగా ముందుకెళ్ళినాయి.
అవును.
కానీ బీజేపీ తీసుకున్న సీట్లలో అది వెనకబడటం వల్లే వైసీపీకి వస్తున్న పార్లమెంట్ సీట్లు ఇప్పుడు వస్తున్నాయి.
ఐదు వస్తున్నాయి వస్తున్నాయి పోనీ
అంటే మీకేంటి, టీడీపీ జనసేన ఒప్పుకుంటున్నారు కానీ బీజేపీని ఇంకా ఒప్పుకోవట్లేదు జనాలు పూర్తిగా. ఎందుకంటే టీడీపీ జనసేనకి పార్లమెంట్కి వేశారు కానీ బీజేపీ దగ్గరికి వచ్చేసరికి ఆ స్థాయిలో లేదు. మీకు అదే ఇండికేటర్. అంటే బీజేపీని ప్రజలు ఇంకా అక్కడ రెండు పర్సెంట్ ఓట్లు, ఇందా చెప్పిన ఓట్లు కూడా పర్సెంటేజ్ ఎంత,
అక్కడ యాక్సెప్ట్ చేయట్లేదు.
ఇందా మనం జాతీయ స్థాయిలో మాట్లాడుకున్న అంశాలు అక్కడ.
నో గతంలో నూట గత అది ఆంధ్రప్రదేశ్లో రెండు పర్సెంట్ ఓట్లే వచ్చినాయి అనేది ఓవరాల్ మొత్తం ఓట్లలో ఆంధ్రప్రదేశ్ ఓట్లలో. అందుకని ఏంటంటే మీకు గతంలో నూటకి వచ్చినాయి కూడా రాలా, ఈసారి ఆ రెండు పర్సెంట్ వచ్చినాయి. అది పెద్ద ఓట్లు ఏం కాదు అది.
అదే కాదు, పార్లమెంట్ అసెంబ్లీకి కూడా పన్నెండు సీట్లు తీసుకున్నారు, ఏడు సీట్లే వస్తున్నాయి. అక్కడ కూడా మోర్ దెన్ ఫార్టీ పర్సెంట్
అదే మీకు
మరి అలా అనుకుంటే అలా అనుకుంటే అసెంబ్లీ సీట్ల విషయానికి వస్తే ఇక్కడున్న ప్రజలు రాష్ట్రం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు కాబట్టి అక్కడ అది ప్రభావితం చూపించాలి కదా.
అక్కడ కూడా.
అంతే. అస కాదు కాదు అసెంబ్లీకి వస్తే కనుక బీజేపీకి వచ్చే టీడీపీ జనసేన కలిస్తే అది ప్లస్ అవుద్దనే లెక్కలో అసెంబ్లీ మాత్రం ఇష్టంలా లేకపోయినా బీజేపీకి వేశారని అనుకోవాలి మీరు, అంతే.
అది కూడా మంచి పర్సంటేజ్ రాలేదు కదండి.
ఎందుకంటే అది రాలా రాపోయినా ఏంటంటే ఆ మాత్రం వేశారంటే ఎందుకు వేశారు అంటే అది ట్రా అటు ఆగండి మీరు, ఆగండి సార్ ప్లీజ్.
ట్రాన్స్ఫర్ అయింది, ట్రాన్స్ఫర్ అయింది ఓటు.
ఎందుకంటే అది టీడీపీ జనసేనకి మొత్తం మెజారిటీ రావటంలో అది పనిచేస్తుంది కాబట్టి దానికోసం అని చెప్పి నచ్చినా నచ్చపోయినా వేశారు. పార్లమెంట్ అలా కాదు కదా, పార్లమెంట్లో అందుకనే తక్కువ వేశారు. మీకు అదే సింపుల్గా జరుగుతుంది అక్కడ. రేపు టీడీపీ జనసేనకి ఏమైనా తక్కువ పడితే బీజేపీ సీట్లు కూడా మరికి వస్తాయి అసెంబ్లీలో. దానికోసం వేసినట్టు అనుకోవాలి తప్పితే బీజేపీ మీద ప్రేమతో వేయాలి అక్కడ. ఈ ఇద్దరి మీద ప్రేమతో దానికి తప్పకేశారనుకోవాలి అసెంబ్లీ వరకు. పార్లమెంట్ వరకు వీళ్ళని తిరస్కరించినా మనకేముందిలే అని లెక్కలో పోయారనే అనుకోవాలి. ఎందుకంటే అంత స్ట్రాటజీగా వేయరు. నేనైతే అదే అనుకుంటున్నా అక్కడ.
అంటే పాపారావు గారు, ఇక్కడ మనం ఆలోచించాల్సిన అంశాలు ఏంటంటే ఇంత మ్యాసివ్గా ఇంత అంటే ఊహించని సీట్లు అనమాట. అంటే సర్వేల్లో కూడా సర్వేలకు మించి కాదు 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 ఒక్కసారి ఒక్కసారి మనం ఇక్కడ కొన్ని అంశాలని ప్రాతిపదికగా తీసుకుంటే ఇందాక వీరన్నట్టుగా కూడా యాంటీ జగన్ ఒకటి పాలనాపరమైన ఇష్యూస్, ఒకటి పార్టీ పరంగా చేసే రాజకీయాలు కావచ్చు.
నేను కూడా ఊహించాలి, అదేం కాదన్ను. అవును,
ఈ రెండు అంశాలని తీసుకుంటే యాంటీ జగన్ వేవ్ అనేది వర్కౌట్ అయింది అనుకుందాం కాసేపు, అదొక ఇష్యూ. రెండు, టీడీపీ సూపర్ సిక్స్ పథకాలు వాళ్ళు చెప్పినవి, అంటే జగన్ ఇచ్చేదానికంటే మేము ఎక్కువ ఇస్తాము, ఎక్కువ పంచుతామని చెప్పిన అంశాలు. ఈ రెండిట్లో ఏది ఎక్కువగా ప్రభావం చూపించింది అనేది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్.
నేను మొదటిదే ఎక్కువ అనుకుంటున్నా.
మొదటిదే ఎక్కువ.
మొదటిదే ఎక్కువ, అడ్మినిస్ట్రేషన్ లేదు. రెండోది మీకు అభివృద్ధి విషయంలో ఇది ఒకటి. రెండోది పార్టీ పరంగా పూర్తిగా నెగ్లెక్ట్ చేశాడు. తెలంగాణలో జరిగింది కూడా అదే అదే రిపీట్ అయింది. కాకపోతే తెలంగాణలో అడ్మినిస్ట్రేషన్ని kcr ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయాల. అసెంబ్లీ సెక్రటేరియట్కి వెళ్ళకపోయినా ఆయన అడ్మినిస్ట్రేషన్ని బాగా పట్టించుకున్నాడు.
అడ్మినిస్ట్రేషన్ బాగానే ఉందనేది, హైదరాబాద్లో కూడా పదహారు సీట్లు ఇవ్వటంలో పరిపాలన బాగా ఉందనేది ప్రజలు ఫీల్ అవుతున్నారు కాబట్టి వేశారు. కాకపోతే ఏంటంటే ఇక మీకు అభివృద్ధి పరంగా కూడా తెలంగాణలో బాగుందనేది, మిగతా విషయాల్లో ఏదో ఈ ప్రజాస్వామ్యం లేదు ఇత్యాది విషయాలు తేగలిగారు కాబట్టి నేరోగా ఓడిపోయాడు kcr. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆయన అంత భారీ ఎత్తున ఎందుకు ఓడిపోతున్నాడంటే జగను అక్కడ అభివృద్ధి లేదనేది ఒకటి, దాంతోపాటుగా అడ్మినిస్ట్రేషన్ లేదనేది ఒకటి, మీకు మామూలుగా మిగతా పార్టీని పూర్తిగా తెలంగాణలో kcr కూడా పార్టీని పట్టించుకోండి. ఇప్పుడు పార్టీ నిర్మాణం చేసుకునే దిశగా కొంత పార్టీని పట్టించుకోవాలి. పార్టీ అనేది లేకపోతే కష్టం మీకు. పార్టీ నిర్మాణం అనేది
అంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో పార్టీ అంటే ఎక్కడ ఎక్కడ తప్పు జరిగిందంటారు?
ఎక్కడుంది పార్టీని ఎవరు పట్టి
ఇప్పుడు ఎమ్మెల్యేలను అలర్ట్ చేస్తూనే ఉన్నారు, నా దగ్గర రిపోర్ట్లు ఉన్నాయన్నారు, గడప గడపకి పంపించారు.
ఎమ్మెల్యేలు కాదు పార్టీ అంటే, పార్టీ నిర్మాణం కింద స్థాయి వాలంటీర్లు ఎమ్మెల్యేలు కాదు పార్టీ.
ఓకే, అంటే అంటే క్యాడర్ని నిర్లక్ష్యం చేశారంటారా?
ఎమ్మెల్యేలకు కూడా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వలేదని kcr కూడా అదే చేశాడని కేడర్ నేనే ఇది నిర్మాణం సార్. కమ్యూనిస్ట్ పార్టీలు చాలా బలహీన పడిపోయినాయి, చాలా నిస్సహాయ స్థితిలో ఉన్నాయి. కానీ కమ్యూనిస్ట్ పార్టీలు చచ్చిపోవటల్లా, అలాగే బతుకుంటున్నాయి కొన ప్రాణంతోనైనా, ఎందుకంటే వాటికి నిర్మాణం ఉంది. ఇది ఒక్కటే కారణం కమ్యూనిస్ట్ పార్టీకి ఓట్లు పడకపోవచ్చు, ఏదీ లేకపోవచ్చు. కమ్యూనిస్ట్ పార్టీలు ఈ రోజుకి ఎంతో కొంత బతుకున్నాయంటే కారణం ఏంటంటే వాటి నిర్మాణం. ఈ నిర్మాణాన్ని నెగ్లెక్ట్ చేసినా వీళ్ళిద్దరూ అక్కడ నష్టపోయారు మేజర్గా. ఇప్పుడు kcr కూడా నిర్మాణాన్ని నెగ్లెక్ట్ చేశాడు, లేకపోతే ఆయనకి అసలు ఆ పరిస్థితి రావడానికే వీల్లేదు.
ఓకే
kcr గెలవపోవటానికి స్కోపే లేదు తెలంగాణలో. అలాంటిది kcr చేతుల నష్టపోయాడు. ఆయన నిర్మాణాన్ని నెగ్లెక్ట్ చేశాడు, నేను కొంత కలవలేదు, కొంత ఇది ఎదుటోళ్ళు చెప్పేదానికి జవాబులు చెప్పకుండా ఐదేళ్ళు గుమ్మనంగా కూర్చొని ఇప్పుడు అట్లా ఉండిపోయాడు. జవాబులు చెప్పాల్సింది ఆయన, ఎదుటివాళ్ళు మాట్లాడినప్పుడు చూస్తా ఊరుకోకూడదు కదా ఎనిజే. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్ ఎంతకంటే ఎక్కువ తప్పులు చేసుకున్నాడు. అడ్మినిస్ట్రేషన్ లేదు, పార్టీ నిర్మాణం లేదు, ప్రతీకార ధోరణులు. తెలంగాణలో ప్రతీకార ధోరణులు లేవు. మామూలుగా జనరల్గా ఏంటంటే ఎక్కడా లేవు. మీరు చూడండి తెలంగాణలో ఏదో ఎదుటోళ్ళు ఫీల్ అవటం, మమ్మల్ని నెగ్లెక్ట్ చేశాడు, మమ్మల్ని పట్టించుకోలేదు. ఇందిరా పార్క్ ఒకటి మాత్రం తప్పు kcr చేసింది, ఆ రోజు అది రద్దు చేయటం, తర్వాత కోర్టు రిజిస్ట్రీ. అంత తప్పితే ప్రజాస్వామిక హక్కులు ఏదో పౌర హక్కుల సంఘాలు ఫీల్ అయితే ఫీల్ అవ్వచ్చు, అది కొంతవరకు వాళ్ళ ద్వారా వాళ్ళు ఇది తప్పితే ఓవరాల్గా ప్రజలంతా మమ్మల్ని ఎవరో అణిచేస్తున్నారనే ఫీలింగ్ ప్రజలకు లేదు తెలంగాణలో.
ఓకే,
మమ్మల్ని అణిచేస్తున్నాడు kcr అనే ఫీలింగ్ జనానికి లేదు, జనానికి లేదు. పైన ఉన్నటువంటి కొంతమంది ఇంటలెక్చువల్స్ వీళ్ళకి మమ్మల్ని మీటింగ్లు పెట్టుకు ఇట్లాంటివి ఉన్నాయి. అది అందుకని ఏంటంటే ప్రబల నేరో మార్జిన్లోనే ఓడిపోయాడు kcr. చాలా వరకు kcr సరిగానే ఉన్నాడు, ఆయన చిన్న చిన్న తప్పులు చేసుకుని పోగొట్టుకున్నాడు. జగన్ అది కాదు, ప్రతీకార ధోరణి ఎక్కడ దాకా పోయిందంటే చాలా దూరం పోయింది అనేది చాలా సందర్భాల్లో నేను చాలా సందర్భాల్లో కూడా మాట్లాడాను. సంక్షేమం చేస్తున్నాడు. రేపు పొద్దున ఇందా మీరు అన్న దానిలో సూపర్ సిక్స్ అన్నాడు కదా, ఏమీ జరగవు.
ఓకే,
నేను ఇప్పుడు రాసిస్తా కదా, టీడీపీ గెలుస్తుందని మీరు చెబుతున్నారు కదా, గెలిచిన దానికి కూడా నాకు సంతోషమే, జనం ఎందుకంటే జనం ఓటేసి గెలిపించుకుంటున్నారు కాబట్టి సంతోషమే.
గెలిచి గెలిచింది.
కానీ సూపర్ సిక్స్ గీపర్ సిక్స్ ఏమి ఉండవు, జనానికి ఇంతేం జరగదు, ఇదంతా అబద్ధం, ఇదంతా అబద్ధం.
ఓకే.
నేను రాసిస్తావు కాగితం మీద, బాండ్ పేపర్ మీద, జరగవు. ఎక్కడి నుంచి చేస్తాడు? శ్రీలంక వద్దన్నోడు జగన్ చేసిన దానికి శ్రీలంక ఇస్తే కనుక మరి ఈయన చేస్తే ఏమవుద్ది? ఏమవుద్ది? గ్రీస్ అవుద్దా? అర్జెంటీనా అవుద్దా? ఏమవ్వవు. ఎన్ని ఏంటంటే గెలవటానికి చెప్పారు.
అంటే భవిష్యత్తు గురించి ఆలోచించరా అప్పుడు?
భవిష్యత్తు భవిష్యత్తు గురించి ఆలో-
ఎవరు ఏం భవిష్యత్తు? డబ్బులు లేకుండా ఏ భవిష్యత్తు తెస్తారు? వాళ్ళ చేతిలో డబ్బులు లేనప్పుడు ఏ భవిష్యత్తు? ఎక్కడ రిజర్వ్ బ్యాంకు?
అంతిమంగా రాజకీయ పార్టీకి మనుగడే కదండి కావాల్సింది, భవిష్యత్తు మనుగడే కదా కావాల్సింది.
అవును, అన్ని రాజకీయ పార్టీలు వైసీపీకి కూడా కావాలి కదా. ఆయన ఎందుకు చేసుకుంది మరి అలా?
ఉమ్.
వైసీపీకి కూడా మనుగడ కావాలి కదా. ఆయన ఏదో ముప్పై ఏళ్ళు వెళ్ళి నా తండ్రి ఫోటో పక్కన నా ఫోటో ఉండాలని కోరుకున్నాడు కదా నిజంగానే. కానీ నెగ్లిజెన్స్ ఎక్కడుంది? మీరు వాస్తవం ఆచరణలో మీరు చేస్తుంది ఏంటి, మీరు కోరుకుంటుంది ఏంటి, తేడా ఉంది కదా.
అంటే పాపారావు గారు ఇక్కడ ఇంకో ఇంకో ఇంకొక ముఖ్యం వన్.